శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని 20వ వార్డు పరిధిలో ఉన్న సోషల్ వెల్ఫేర్ ఎస్టీ హాస్టల్ను నేడు స్థానిక వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి సందర్శించారు. ఇక్కడ విద్యార్థులకు అందుతున్న భోజన వసతి, ఇతర వసతుల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలల్లో చదివే మొత్తం 85 మంది విద్యార్థులు ఈ హాస్టల్లో ఉండి విద్యాబోధన చేస్తున్నారు. ఈరోజు హాస్టల్ను స్థానిక వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి పరిశీలించి విద్యార్థులకు అందుతున్న భోజన వసతి, ఇతర వసతుల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకొని విద్యార్థులకు స్వీట్లు పంచారు. అనంతరం వారితో కలిసి భోజనం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం పాఠశాలలలో మరియు హాస్టళ్లలో ఉండే విద్యార్థులకు సరైన వసతులు అందించాలని తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆశించిన విధంగా తమ నేత రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచనలతో తన పరిధిలో ఉండే వివిధ హాస్టళ్లను, పాఠశాలలను పరిశీలించి ఇక్కడ విద్యార్థులకు ఉండే సమస్యలను తెలుసుకొని తమ మంత్రి దృష్టికి తీసుకువెళ్లేందుకు నేను ఇక్కడ పరిశీలించినట్లు వారు తెలిపారు. ఇక్కడ విద్యార్థులతో కలిసి భోజనం రుచి చూసి హాస్టల్ను పరిశీలించినట్లు వారు తెలిపారు. ఈ హాస్టల్లో అన్ని వసతులు బాగానే ఉన్నాయని, భోజనం కూడా రుచికరంగా ఉందని కౌన్సిలర్ సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థుల అవసరాలను గుర్తించేందుకు ప్రతి నెల హాస్టల్ను పరిశీలిస్తానని సురా భాస్కర్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న వసతులతో విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి ఉజ్వల భవిష్యత్తును పొందాలని సూచించారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో hostel welfare officer warden Spandana madam, TDP 20వ ward అధ్యక్షులు గురునాథం, సీనయ్య, నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు. హాస్టల్ను పరిశీలించి తమ సమస్యలను తెలుసుకున్న స్థానిక కౌన్సిల్ సురా భాస్కర్ రెడ్డికి హాస్టల్ విద్యార్థులు మరియు హాస్టల్ వార్డెన్ స్పందన మేడం ధన్యవాదాలు తెలిపారు.
ఆత్మకూరు పట్టణంలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా పిల్లలకి ఏ విధంగా భోజనం అందుతుందో, కర్రీస్ ఎలా ఉన్నాయో, స్టడీ ఎలా ఉందో, చూడడానికి ఈ ఏరియాలో ఈ వార్డు పరిధిలో ఉంది కాబట్టి ఈ వార్డు కౌన్సిల్ నేను మా అధ్యక్షులు సేన గారు, నాయకులు గారితో కలిసి విజిటింగ్ రావడం జరిగింది. పిల్లలు ఆ వార్డెన్ గారు అయితే పిల్లలు చదివించడంలో కూడా శ్రద్ధగా దగ్గర చదివిస్తూ ఉంది. అట్లాగే భోజన విషయంలో కూడా కూర కానీ రైస్ కానీ బాగానే ఉన్నాయి. పిల్లలు కూడా నేనేం చెప్తున్నా అంటే మీ ఏమన్నా సమస్యలుంటే నా దృష్టి తీసుకురండి. ఎందుకనంటే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మన విద్యాశాఖ మంత్రి గారైన లోకేష్ బాబు ప్రత్యేక దృష్టి విద్యార్థుల మీద పెట్టున్నాడు. ప్రతి ఒక్కరు చదవాలా, వాళ్ళు వెదగాల, వాళ్ళకి కావాల్సిన వసతులు చూపించాల్సిన బాధ్యత వార్డెన్ల మీద, ఆఫీసర్ల మీద ఉంది. ఎక్కడ ఏ లోపం ఉన్నా ఆయన చర్యలు తీసుకుంటాడు. అందులో భాగంగా మీకు ఈరోజు ఇక్కడ హాస్టల్లో చదువుతున్నారనేది వదిలేసేయండి. మీ తల్లిదండ్రులు సేద్యం చేసో, కష్టం చేసో, లేక బర్రెలు కాసో, గొర్రెలు కాసో, రాత్రి అనక పగలనక పామనకుండా ఎండనకుండా కష్టపడుతున్నారు. మీ అందరూ మీ పిల్లలు చదవాలి, మా పిల్లలు చదవాలా, వాళ్ళ అభివృద్ధి కావాలా, వాళ్ళు సుఖంగా ఉండాలని మీ తల్లిదండ్రులతో ఆశించి ఈ హాస్టల్కి వసతి కోసం పంపించారు. కాబట్టి వాళ్ళ కష్టం ఫలితంగా మీరు చదవాల్సిన బాధ్యత మీలో ఉంది. మీరు చదివితే ఒకటి హాస్టల్లో చదివిన రవిచంద్ర గారు, అదే వసతి గృహంలో, బీసీ వసతి గృహంలో చదివిన రవిచంద్ర కలెక్టర్ ఈ జిల్లాలో పనిచేసిపోయాడు. అదేవిధంగా ముత్యాలరావు గారు కలెక్టర్ గారు ఈ జిల్లాలో పనిచేశారు. వాళ్ళు కూడా వసతి గృహాల్లో చదివారు. కాబట్టి మీలో పట్టుదల ఉంటే ఇక్కడ ఉన్న వసతులు డిగ్రీకి, బీటెక్, బిఈ, ఎంబీఏ, ఎంఏబిఎస్ కూడా మన ప్రభుత్వం వసతి గృహాలు చూపిస్తుంది. కాబట్టి మీ చేతులు, మీ భవిష్యత్తు మీ చేతుల్లో కష్టపడి చదవండి. మీకు ఏ సమస్యలున్నా నా దృష్టికి తీసుకురండి. పై ఆఫీసర్తో మాట్లాడతా, మీ వార్డెన్ గారితో మాట్లాడతా, అవసరమైతే మా ఆనం రామనాయుడు గారితో కూడా మాట్లాడి మీ సమస్యలు, బిల్డింగ్ సమస్యలు కానీ, ఇంకో సమస్య కానీ, మీ భోజన సమస్య కానీ, చదువు విషయంలో కానీ ఏ సమస్య ఉన్నా నేను మీకు ప్రతి నెల వస్తుంటాను. సమస్య నా దృష్టిలో వేస్తే మా రామనాయుడు ద్వారా, పెద్ద ద్వారా మీ సమస్యలు తీరుస్తారని కూడా సందర్భంగా తెలియజేస్తూ హ్యాపీగా ఆనందంగా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వార్డెన్ గారు కూడా పేరు తేవాలి, మీ తల్లిదండ్రుల పేరు తేవాలి, మీ స్కూల్ టీచర్స్ కూడా పేరు తేవాలని, ఈ హాస్టల్కి పేరు తేవాలని, ఈ హాస్టల్కి పేరు తేవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా భోజన వసతులు బాగానే ఉన్నాయని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.